హాయ్ అండి, నేను మీ కవిత చిట్టిబాబు. ఈరోజైతే నేను ఇడ్లీలోకి టమాటా కుర్మా ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. దీనికోసం అయితే నేను ఆ టమోటాలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరిని కొద్దిగా మిక్సీకి వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. 3 పచ్చిమిర్చీలు ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకోవాలండి. 2 లవంగం మొగ్గలు, కొద్దిగా అల్లం, కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ పై పెనం పెట్టి ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేయాలండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆనియన్ కూడా యాడ్ చేయాలి. ఎప్పుడు ఇడ్లీలోకి చట్నీలు సాంబారే కాకుండా ఇలా కొత్తగా టమాటా కుర్మా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేయాలి. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, 2 లవంగాలు కూడా ఇందులోకి వేసి వేయించాలండి. ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేయాలి. టమాటా కొద్దిగా వేగనిస్తూ ఇందులోకి ఉప్పు కూడా యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒక మూతనైతే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ను కూడా ఇందులోకి వేసుకోవాలండి. ఇలా కొబ్బరి పౌడర్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆయిల్లో వేయించి స్టవ్ ఆఫ్ చేసి చల్లారని పెట్టాలండి. నేను ఇంకో పక్క అయితే ఇడ్లీ కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనంలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఉద్దిపప్పు ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మనం ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మొత్తం మిక్స్ చేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని మూత పెట్టేయాలండి. ఇలా 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే బాగా చిక్కబడింది కదండి పులుసు. ఇప్పుడైతే వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇందులోకి వేసి ఒకసారి కలపాలండి.
ఇలా టమాటా కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఇడ్లీ వేడి వేడి ఇడ్లీలోకి టమాటా కుర్మా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.